omsairam. శ్రీ maathrusai సాయి సమర్థుని నిత్య పారాయణ గ్రంథం. సహజీవనం సద్గతి. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భగవత్ సాన్నిధ్యానికి వెళ్ళడానికి కర్మ, జ్ఞాన, యోగ, భక్తి అనే నాలుగు దారులు ఉన్నాయి. అందులో భక్తి మార్గము చాలా కష్టమైనది. ఎందుకంటే భక్తి లేని జపమైనా, తపస్సైనా, యాగమైనా, మత గ్రంథ పారాయణైనా, లేక అందులోని విషయాలను ఇతరులకు బోధించడం లాంటి సాధనలన్నీ అనవసరమే. ఈ భక్తి లేని చోట జ్ఞానము కానీ, జ్ఞాని అనే పేరు కానీ, నామమాత్రానికి చేసే భజన కానీ వృధా ప్రయాసే అవుతుంది. ఈ భక్తిని అలవాటు చేసుకొని మనస్సును పవిత్రం చేసుకొని భగవంతుణ్ణి పూజిస్తే అప్పుడు మనం చేసే ప్రతి పూజ భగవంతునికి చేరుతుంది. ఈ భక్తే లేకపోతే చేసే ప్రతి పని ఆడంబరము, డాంబికాల కోసమే చేయడమవుతుంది. అందుకనే మనస్సును పవిత్రం చేసుకోవడం చాలా అవసరం. అలాంటి పావనమైన మనస్సును మనం అలవర్చుకుంటే అప్పుడు భగవంతుడు మనలకు అన్ని వైపుల నుంచి కాపాడి మనకు కావలసిన దానిని మనకు ప్రసాదిస్తాడు. మనం కూడా భగవంతుడిచ్చిన దానితో సంతృష్టి చెందాలి. భగవంతుడు ప్రసాదించేదంతా మన మేలు కోసమేనని గ్రహించాలి. ఎందుకంటే జరిగేదంతా భగవంతుని ఆజ్ఞ ప్రకారమే జరుగుతుంది. కాబట్టి ఏది జరిగినా అది మన మంచికే అని అర్థం చేసుకుంటే మనకి జీవితంలో అసంతృప్తి, బాధ, దుఃఖం అనేవి ఉండవు. అయితే ఇదంతా మనకు సాధ్యం కావాలంటే మనం సద్గురు సాయిని ఆశ్రయించాలి. ఎందుకంటే గురుబోధ వలననే మనం నిజమైన మార్గాన్ని తెలుసుకొని ఆ మార్గంలో ఆయన సాయంతో నిర్భయంగా ముందుకు సాగగలము. ఎందుకంటే నక్షత్రాలన్నీ కలిపి ఇవ్వలేని వెలుతురుని ఒక్క సూర్యుడు ఇవ్వగలిగినట్లు ఎన్ని పూజలు, వ్రతాలు, భజనలు, పారాయణలు చేసినా పొందలేని జ్ఞానాన్ని సద్గురు సన్నిధికి మనకు తెలియజేస్తుంది. అసలు వారేమి చెప్పనవసరం లేకుండానే గురువుగారి పావన జీవన విధానాన్ని నుంచి మనమే అన్నీ నేర్చుకుంటాం. కాబట్టి సద్గురు సాయితో సహజీవనం, వారి సన్నిధిలో తరించిన కొందరి గురించైనా మనం ఇప్పుడు తెలుసుకుంటే గురు సన్నిధి యొక్క గొప్పతనాన్ని గ్రహించి మనం కూడా వారి బాటలో నడిచి సద్గురు సన్నిధిని పొందవచ్చు. మహల్సాపతి.
saibaba కు అత్యంత సన్నిహితుడు, మొదటి శిష్యుడు, ప్రియభక్తుడు ఈ మహల్సాపతి. ఈయన ఖండోబా గుడి పూజారి. బాబా 16 సంవత్సరాల బాలుడిగా షిరిడీలో ఉండి 3 సంవత్సరాల తర్వాత వెళ్ళిపోయి తరువాత సంవత్సరానికి మళ్ళీ షిరిడీ ప్రవేశించినప్పుడు ఈ మహల్సాపతి బాబాను చూడగానే సాయి అని అప్రయత్నంగా పిలిచారు. ఆనాడు ఆయన పిలిచిన ఆ పిలుపు ఈనాడు కొన్ని కోట్ల మంది భక్తుల నోటి ద్వారా పిలువబడుతోంది, జపింపబడుతోంది, పూజించబడుతోంది, భజింపబడుతోంది. ఈ పిలుపే ఆపదలో ఉన్న భక్తులకు తారక మంత్రమైంది. భక్తకోటికి ఈ రకంగా తిరుగులేని మహోపకారం చేసినది మహల్సాపతి. అంతేకాక ముఖ్యమైన విషయం ఏమిటంటే అందరూ బాబా మహత్యాలు చూసిన తర్వాత బాబాను మహానుభావునిగా గుర్తించగలిగారు. బాబా షిరిడిలో ప్రవేశించిన కొత్తలో తనలో తాను మాట్లాడుకోవడం, ఎవ్వరూ ఎదురుగా లేకపోయినా తిట్టడం, నవ్వడం లాంటి వింత చర్యలు చూసి అందరూ బాబానొక పిచ్చి పకీరుగా భావించారు. కానీ మహల్సాపతి మాత్రం అలా కాక బాబాలో ఎటువంటి నిదర్శనము చూడకుండానే దైవత్వాన్ని చూడగలిగాడు. కాబట్టి భగవంతుని పూజించినట్లుగానే బాబా పాదాలపై పూలు చల్లి కంఠానికి గంధం రాసి పాలు నైవేద్యంగా సమర్పించాడు. మొట్టమొదట సాయి అని పిలవడమే కాక మొదటగా బాబాను పూజించిన ఘనత కూడా పొందిన ధన్యుడు ఈ మహల్సాపతి. అందుకే బాబా కూడా ఇతని పూజను మాత్రమే స్వీకరించేవారు. కానీ చాలా కాలం వరకు ఇతరులెవ్వరినీ తనను పూజించడానికి అనుమతించలేదు. రాను రాను భక్తుల సంఖ్య పెరుగుతున్న కొద్దీ బాబా కూడా వారందరినీ నిరుత్సాహపరచలేక తనను పూజించటానికి అనుమతినిచ్చారు. ఈ మహల్సాపతి భార్యా పిల్లలను వదిలి మసీదులోనే బాబాతోనే రాత్రులందు కలిసి నిద్రించేవారు. ముగ్గురు ఆడపిల్లలున్న ఇతనికి ఒక్కగానొక్క కొడుకు మరణించాడు. అయితే బాబా ఆశీస్సులతో అతనికి మరల మార్తాండ్ అనే కుమారుడు జన్మించాడు. ఈ మహల్సాపతి దుర్భర దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నప్పటికీ నిజమైన విరాగి. కాబట్టి అతనేనాడు ధనం కోసం తాపత్రయపడలేదు. బాబా కూడా తనకు దక్షిణ రూపంలో వచ్చిన వేల కొలది రూపాయలను ఎంతో మందికి దానం చేసేవారు. కానీ పస్తులతో ఉంటున్న మహల్సాపతి కుటుంబానికి మాత్రం ఎటువంటి ధన సహాయము చేయలేదు. ఈ విషయంలో మహల్సాపతే కాక అతని భార్యా పిల్లలు కూడా ఏనాడు బాబా తమకు ధన రూపంలో సాయపడనందుకు బాధపడడం కానీ, అసలు బాబా నుంచి అది కావాలని మనసులో కూడా అనుకోకపోవడం వారి సంస్కారాన్ని తెలియజేస్తుంది.
ఒకసారి హంసరాజు అనే వ్యాపారస్తుడు వారి బాధలు చూడలేక వారి కుటుంబానికి ధన సహాయం చేయడానికి బాబా అనుమతి కోరగా బాబా అంగీకరించలేదు. తీవ్ర వైరాగ్యాన్ని అవలంబిస్తున్న మహల్సాకు ధనం కన్నా ముఖ్యమైన దానిని బాబా అనుగ్రహించదలుచుకున్నారు. కాబట్టి అతనిని డబ్బు వ్యామోహంలో పడనివ్వలేదు. అదేమిటంటే బాబా సన్నిధి వారితో సహజీవనం. మిగిలిన భక్తులందరికన్నా ఎక్కువగా మహల్సా బాబాతో 60 సంవత్సరాల అనుబంధాన్ని, అనుగ్రహాన్ని పొందాడు. బాబా వంటి యోగీశ్వరునితో సంబంధం అతనికి ఈ ప్రపంచానికి అతీతంగా తీసుకువెళ్ళింది. మామూలుగా మహల్సాపతి ఇతర విషయాలలో ఎక్కువగా కలిగించుకోనప్పటికీ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలోనూ బాబా అనుమతిని పొందడంలోనూ ముందుకొచ్చేవాడు. కొన్ని నిర్ణయాలకు ఎవరు చెప్పినా వినని బాబాను మహల్సాపతి ఒప్పించగలిగేవాడు. అందులో ముఖ్యమైనది ద్వారకామాయి మరమ్మత్తు. అనేక గుంటలతో చిన్నగా ఉన్న ఈ మసీదుకు తగిన మార్పులు చేసి బాబాకు అనువుగా మార్చాలని భక్తులందరి కోరిక. కానీ ఎవరేమి చెప్పినా బాబా అందుకు ఒప్పుకోలేదు. అప్పుడు మహల్సాపతి కలిగించుకొని ఎన్నో రకాలుగా బాబాను బ్రతిమాలి ఒప్పించగలిగాడు. ఈనాడు ఇంతమంది భక్తులు కాశీ, రామేశ్వరం వంటి పుణ్యక్షేత్రంగా పవిత్ర స్థానంగా పూజిస్తున్న ద్వారకామాయికి ఈనాటి ఈ రూపాన్నిచ్చిన ఘనత మహల్సాపతికే దక్కుతుంది. ఇప్పుడు చెప్పబోయే సంఘటన మహల్సాపతి భక్తికి పరాకాష్ఠగా చెప్పబడుతుంది. బాబా సమాధి చెందడానికి 32 సంవత్సరాల ముందు అంటే 1886వ సంవత్సరంలో ఒక మార్గశిర పౌర్ణమి నాడు బాబా మహల్సాపతితో తన ఆత్మను 3 రోజుల పాటు పైకి తీసుకువెళ్తానని, 3 రోజులు గడిచిన తర్వాత తిరిగి వస్తే సరి, ఒకవేళ రాకపోతే తన శరీరాన్ని ఖాళీ స్థలంలో పాతిపెట్టి పైన 2 జెండాలు పాతిపెట్టమని బాబా చెప్పి మహల్సాపతి ఒడిలో తలపెట్టి దేహాన్ని వదిలారు. బాబా ఊపిరి నిలిచిపోయింది. నాడి ఆగిపోయింది. ఊరి వారందరూ అక్కడికి చేరారు. అప్పటికింకా బాబా లీలలను అందరూ సంపూర్ణంగా గ్రహించలేదు. అందుకే ఆ గ్రామ మునసబు, తహసీల్దారు వాళ్ళు డాక్టర్ను తీసుకుని వచ్చి బాబా చనిపోయినట్లుగా నిర్ణయించి బాబాను సమాధి చేయాల్సిందేనని పట్టుబట్టారు. కానీ మహల్సాపతి మాత్రం కొంచెమైనా తొనకక బెనకక మొత్తం ఊరి వారందరినీ తానొక్కడే ఎదుర్కొన్నాడు. ఎవరెన్ని రకాలుగా బెదిరించినా బాబా వాక్కు మీద ఉన్న అచంచల విశ్వాసంతో అతను బాబా చెప్పిన గడువు పూర్తయ్యే వరకు ఎటువంటి పరిస్థితులలోనూ అక్కడ నుంచి కదిలేది లేదని భీష్మించుకు కూర్చున్నాడు. నిద్రాహారాలు మానివేసి ఆ 3 రోజులు అతను బాబాకు భంగం కలగకుండా కదలక కూర్చున్నాడు. 3 రోజులు అంటే 72 గంటల తర్వాత బాబా శరీరంలో కదలిక కనిపించి వారి కాళ్ళు చేతులు సాగదీస్తూ లేచి కూర్చున్నారు.
ఈ సంఘటనలో బాబా 3 రోజుల పాటు శరీరాన్ని వదిలినప్పటికీ ఆ శరీరం శుష్కించలేదు. అంతేకాక తిరిగి బాబా మళ్ళీ అదే శరీరంలో ప్రవేశించడం బాబా మహిమను చాటుతోంది. మరి మహల్సాపతి విషయానికి వస్తే అతను బాబా మాటపై నమ్మకంతో తన కళ్ళ ముందు బాబా నిర్జీవమైపోయినా 3 రోజులు ఆ శరీరాన్ని తన ఒడిలో ఉంచుకొని కాపాడిన ధన్యుడు. ఎంతటి నమ్మకం, స్థిరభక్తి ఉంటే ఆ రకంగా ఉండగలరో ఊహించండి. అతనికి బాబాపై ఉన్న ఏ నమ్మకమైతే అతనిని ఊరందరినీ ఎదుర్కొనేలా చేసిందో, అదేవిధంగా ఆ ఊళ్ళో ఎంతోమంది ఉండగా, ఇతర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులుండగా బాబాకు కూడా మహల్సాపతి మీద ఉన్న నమ్మకంతోనే అతనిని మాత్రమే ఈ కార్యానికి ఉపయోగించుకున్నారు. ఒక్కసారి ఊహించుకోండి, ఒకవేళ ఆ 3 రోజుల్లోనూ మహల్సాపతి నిర్ణయం కానీ, నమ్మకం కానీ, ధైర్యం కానీ ఒక్క క్షణం పోయినా ఈనాడు బాబాను పూజించే మహద్భాగ్యాన్ని మనం కోల్పోయే వాళ్ళమే కదా. ఆ రకంగా అతని నిష్కల్మష భక్తి ప్రేమలు భక్తలోకానికి అతనిచ్చిన కానుకలు. ఇంతటి సద్గురువును ప్రపంచానికి అందించడంలో ముఖ్య పాత్రధారి అయిన మహల్సాపతి రుణం మనమెవ్వరం తీర్చుకోలేనిది. అందుకే బాబా అతనిని ఎంతో మక్కువగా ఓ భగత్ అంటే భక్త అని పిలిచేవారు. అసలు తాను భగవంతుణ్ణి కాను అని నిత్యం చెప్పే బాబా మహల్సాకు మాత్రం అతని ఇష్టదైవమైన తన పిలుపు ద్వారా నిరూపించారు. మహల్సాపతి బాబా మహాసమాధి తరువాత అతను 13 రోజుల పాటు అన్నాహారాలు మానేశాడు. బాబాతో అతనికి గల సన్నిహిత సంబంధం, 60 సంవత్సరాల అనుబంధం అతనిని తీవ్రంగా కదిలించి వేసింది. ఎన్నో సందర్భాలలో బాబా తన సమాధి గురించి అందించిన సందేశాలన్నీ అప్పుడు అర్థమవసాగాయి. అయితే బాబాకు శరీరంతో పని లేదని, వారి మహిమకు శక్తికి ఎటువంటి భంగము కాదని అతనిని క్రమక్రమంగా అనేక నిదర్శనాలు ఎదురవడం వలన అతను బాబా శరీరం కనుమరుగైన బాబా అనంత శక్తి నిలిచి ఉన్నదని గ్రహించగలిగాడు. బాబా అతనితో తన సమాధిని గురించి సందేశాలు ఇవ్వడమే కాక మహల్సాపతి గురించి కూడా స్పష్టంగా చెప్పారు. అది ఎలాగంటే, బాబా తాను ఇక వెళ్ళిపోతాను, తన తరువాత 4 సంవత్సరాలకు మహల్సా కూడా వచ్చి తనను కలుస్తాడని చెప్పారు. ఆ రకంగా బాబా చెప్పినట్లుగానే బాబా సమాధి చెందిన 4 సంవత్సరాలకు అంటే 1922వ సంవత్సరంలో పవిత్ర ఏకాదశి రోజు ఖండోబాకు ప్రియమైన సోమవారం నాడు పావనమైన రామనామాన్ని ఉచ్చరిస్తూ శరీరం వదిలిన అతనికి ఇక మళ్ళీ జన్మే లేదు. ఎందుకంటే బాబానే స్వయంగా 4 సంవత్సరాల తరువాత నన్ను వచ్చి కలుస్తావని చెప్పారు కాబట్టి. అంతేకాక అతని నిష్కల్మష భక్తికి గుర్తుగా అందరికీ ధనాన్ని పంచిన సాయి ఇతనికి మాత్రం తన కఫినీని, పాదుకలను, 3 నాణేలను, సటకాను ఇచ్చారు. మహల్సాపతి వంశీకులు ఈనాటికి వాటిని మహల్సాపతి సమాధి వద్ద భద్రపరిచారు. అదే సద్గురు సన్నిధి సహజీవనం వలన కలిగే ఫలితం. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.